హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఆ హామీలు నెరవేర్చే పనిలో పడింది. రెండు హామీలు అయితే నెరవేరుస్తుంది. ఒకటి ఉచిత బస్ ప్రయాణం, ఆరోగ్యశ్రీకి సంబంధించి పెంపు. తెలంగాణలో నిన్న ఆల్రెడీ కేబినెట్ మీటింగ్లో మంత్రుల సమావేశంలో రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కానీ వీటిని అమలు చేయాలంటే మనకు రేపు అసెంబ్లీలో అయితే వీటిని ప్రవేశపెట్టబోతున్నారు. అసలు ఏ పథకాలు ఏందనేది వివరాలు మరి కొత్తగా ఏదైతే కండిషన్లు కూడా ఉన్నాయన్నమాట. ఆ వివరాలను వీడియో రూపంలో చెప్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో ఉచిత విద్యుత్ పొందాలంటే కండిషన్లు అయితే ఇవి ఉన్నాయండి. ఈ పథకం చూసిన తర్వాత ఐదు వందల రూపాయలు వంట గ్యాస్ సిలిండర్ సంబంధించి ఒకసారి చూసుకుందాం. వీడియోలు ఎంతైనా కానీ స్కిప్ చేయకుండా చూడనప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇందులో మనకు తెల్ల రేషన్ కార్డు అయితే ఉంటే రెండు వందల వరకు యూనిట్లు ఉచితంగా విద్యుత్ అయితే పొందవచ్చు, అమలు చేస్తారనమాట. ఈ పథకం పేరు గృహజ్యోతి పథకం. అంటే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. వాటిని అయితే అమలు చేసే విధంగా ఉంది. ఇందులో ప్రధానంగా ఒక ఇంటికి ఒక మీటర్ అయితే ఉంటుంది కాబట్టి ఆ ఇంటిలో మీటర్ ఉండి కిరాయికి ఉండేవారు కూడా ఈ పథకానికి గతంలో అర్హులు కారని చెప్పారు. కానీ వారు కూడా అర్హులు అవుతారనమాట. Good news. ఇక నెలకు రెండు వందల వరకు యూనిట్ల లోపు ఎవరైతే విద్యుత్ వినియోగించుకుంటారో వారికి ఈ పథకం అయితే వర్తిస్తుంది. దీనికి సంబంధించి ఆర్థిక సంవత్సరానికి ఏడాదికి ఆ రెండు వేల నూట ఎనభై ఒకటి వాడకం ఉంటేనే ఈ పథకం అయితే వర్తిస్తుందని చెప్పేసి, దీనికి ప్రధానంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు మొబైల్ నెంబర్, ఈ మూడు లింక్ అయితే చేయబోతున్నారు. మీటర్ ఉన్నట్లయితే మనకు ప్రతి ఒక్కరు కూడా మీటర్కు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోమని చెప్పారు. అది చేసుకుంటే వర్తిస్తుంది. దాంతోపాటు ఇవన్నీ కూడా Aadhaar card number, ration card number, దాంతోపాటు మొబైల్ నెంబరు, ఇవి మన దగ్గర ఉంటాయి కాబట్టి ఒక స్లిప్ మీద రాసి మీటర్ మీద అతికిస్తే మీటర్ కొట్టేవారు వచ్చి దాంట్లో వారు అప్డేట్ అయితే చేసుకోబోతున్నారు. కాబట్టి వారు ఖచ్చితంగా ఇవన్నీ చేస్తేనే మీకు ఈ యొక్క మనకు గృహజ్యోతి రెండు వందల యూనిట్లు అయితే ఫ్రీ పథకం అయితే లభిస్తుంది అనమాట. గ్యాస్ సిలిండర్ సంబంధించి ముందడుగు పడింది అనమాట. ఎంపిక ప్రక్రియ ఏ రకంగా ఉండబోతుంది? మహాలక్ష్మి పథకం అంటే ఈ పథకంలో దాదాపు ఈ గ్యారెంటీలో రెండు మూడు పథకాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇందులో ప్రధానంగా మహాలక్ష్మి పథకం, ఇందులో ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఎవరు ఏ రకంగా మరి ఏ ఆఫీసర్లు వచ్చి మీ ఇంటికి వచ్చి దరఖాస్తు చేస్తారంటే గ్రామాల్లో అయితే అంగన్వాడీ ఉంటారు, దాంతోపాటు ఆశా వర్కర్లు ఉంటారు. వారు వచ్చి ప్రతి కార్యకర్తకు ముప్పై దరఖాస్తులు ఇంటింటికి తీసుకెళ్లి రేషన్ కార్డు ఉందా, ఎల్పిజి కంపెనీ పేరు ఏదైనా పర్లేదు, కస్టమర్ నెంబరు, పాస్బుక్ సంఖ్య, డెలివరీ రసీదు పరిశీలిస్తా అంటారు. అంటే ముఖ్యంగా పాస్బుక్ అంటే ఏంది, బ్యాంక్ అకౌంట్ సంబంధించి గతంలో డీటెయిల్స్ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఇస్తే సరిపోతుంది అంటున్నారు. మొత్తానికి ఇవన్నీ కూడా రసీదులు కూడా తీసుకొని మరి జిరాక్స్లు అడుగుతారా, మొత్తానికి ఇవైతే రెడీ చేసి అయితే పెట్టుకోండి. ఇవి ఉన్న వారికే కంపల్సరీ అయితే అందిస్తారు. దీంట్లో ప్రధానంగా వారు వివరాలన్నీ ప్రభుత్వం సూచించిన ఒక మొబైల్ యాప్లో అయితే నమోదు చేస్తారట. అప్పుడు మాత్రమే ఇవి మనకు అందుబాటులోకి వస్తాయన్నమాట. సంవత్సరానికి ఎంత ఇస్తారంటే ఈ పథకానికి సంబంధించి అర్హులు కావాలంటే ఇవైతే కంపల్సరీ అయితే ఉండాలి. సో మరి ఏ రకంగా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనేది ఈ బడ్జెట్ సమావేశాలు అనగా రేపు ప్రారంభమవుతుంది. దీని గురించి చర్చ వస్తుంది, ఎంత కేటాయిస్తారు ఏందనేది. అత్యంత త్వరలోనే ఈ ఫిబ్రవరి నెలలోనే మనకి ఇవి పథకాలు వర్తించే విధంగా చర్యలు అయితే వేగవంతం చేస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో ప్రభుత్వం అనగా ఏ చిన్న పథకాలు కూడా అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.